ఇజ్రాయెల్ తాజాగా భారత్కు ఒక కీలక సూచన చేసింది. పాలిస్తాన్ గ్రూప్ హమాస్ను అధికారికంగా ఉగ్ర సంస్థగా ప్రకటించాలని భారత్ ప్రభుత్వాన్ని కోరింది. ఈ అభ్యర్థన వెనుక ప్రధాన కారణంగా పాకిస్తాన్కు చెందిన ఉగ్ర సంస్థ లష్కరే తయాబాను తో హమాస్కు ఉన్న అనుబంధాన్ని ఇజ్రాయెల్ గుర్తించింది. గాజాలో తిరిగి శక్తి సంతరించుకునేందుకు హమాస్ వివిధ దేశాల్లోని మిలిటెంట్ గ్రూపుల నుంచి మద్దతు పొందుతున్నట్లు ఇజ్రాయెల్ అంచనా వేస్తుంది. ఈ నేపథ్యంలో ఇజ్రాయెల్ విదేశాంగ శాఖ సీనియర్ అధికారి ఒకరు మీడియాతో మాట్లాడుతూ హమాస్‌ను ఉగ్ర సంస్థగా గుర్తిస్తే భారత్ తమ స్థితిని స్పష్టంగా ప్రకటించినట్టవుతుందని తెలిపారు. ఇజ్రాయెల్ ఇప్పటికే 2023లో LETని టెర్రరిస్ట్ సంస్థగా గుర్తించినట్టు గుర్తు చేసి ఇప్పుడు భారత్ కూడా అదే విధంగా ముందుకు రావాలనే అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. అంతకుముందు ఇజ్రాయెల్ రక్షణ దళాలు కూడా భారత్కు ఇదే సందేశం ఇచ్చాయి. హమాస్ ఇరు దేశాలకు ఉమ్మడి శత్రువని సూచించాయి. హమాస్ ఆస్తులను స్తంభింపజేయడం, సభ్యుల ప్రవేశాన్ని నిషేధించడం, ఉగ్ర సంస్థగా గుర్తించడం ద్వారా ఈ గ్రూప్ అసలు ఉద్దేశాలు, దురాగతులను భారతదేశం బహిరంగంగా నిరసించినట్టవుతుందని IDF అధికారులు పేర్కొన్నారు. ఇరాన్ మద్దతును మిలిటెంట్ గ్రూపులు మరియు వివిధ దేశాల ఉగ్ర సంస్థల మధ్య పెరుగుతున్న సాన్నిహిత్యం భారత్ పరిశీలిస్తుందని కూడా ఇజ్రాయెల్ పేర్కొంది. భారత్ నిర్ణయం దక్షిణాసియా ఉపఖండంలోని ఇరు దేశాల నడవడికపై ప్రభావాన్ని చూపవచ్చని భావిస్తుంది. అలాగే పాలిస్తాన్ శరణార్థులకు సహాయం చేసే UNRWAకు భారత్ నిధులు ఇవ్వకుండా ఉండాలన్నా కూడా ఇజ్రాయెల్ కోరింది. అయితే ఈ అంశంలో భారత్ తీసుకునే విదేశాంగ విధానాన్ని తాము గౌరవిస్తామని ఇజ్రాయెల్ స్పష్టం చేసింది. మొత్తం మీద హమాస్పై అంతర్జాతీయ ఒత్తిడి పెరుగుతున్న సమయంలో ఇజ్రాయెల్ భారత్ను కూడా అదే దిశగా అడుగులు వేయాలని కోరడం ప్రాధాన్యత సంతరించుకుంది. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RLR TV.